హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అక్క ఎక్కడికి ట్రావెల్ చేస్తున్నాం అనుకుంటున్నారా? Hello, welcome to Janus world. ముందుగా అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా మ్యాటర్లోకి వెళ్ళిపోతే మా ఆడపడుచు వాళ్ళైతే షాప్ ఓపెనింగ్ అయితే ఉంది, అందుకని ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా ఇక్కడైతే త్రీ అయిపోయింది మేము బస్ ఎక్కేపాటికి. ఇంకా బస్ అనేది స్టార్ట్ అయ్యిందనమాట. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత ఇంకా ఫుల్గా నిద్రలోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా చూసారా, ఇంకా కళ్ళు మూసి తెరిచేలోపు ఇంకా ఒంగోలు అయితే రీచ్ అయితే అయిపోయాము. ఒంగోలు రీచ్ అయిన తర్వాత ఇంకా ఒక ప్లెజెంట్గా అనిపించింది, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, ప్రశాంతంగా ఉంది. ఇంకా మా ముఖాలు చూడండి, నాకైతే అస్సలు నిద్ర అనేది లేదు, బాగా వాచిపోయింది ఫేస్ మొత్తం కూడా.
ఏం చేస్తాం?
చెప్పండి, కొన్నిసార్లు తప్పదు మన స్ట్రగుల్స్ అనేవి. ఇంకా ఇక్కడైతే మనకి మార్నింగే కాబట్టి ఇంకా షాప్ ముందే ఆపుతారు ఏ టైం అయినా కానీ. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది షాప్ అనమాట, P S brothers, only men's wear and kids wear అనమాట. ఇంకా మేము అక్కడ దిగిన తర్వాత ఏం చేసాము, ఏంటి, అలా షాప్ ఉంది అనేది మొత్తం కూడా నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే పెడతాను. Make sure to follow.